చాలామంది ఊరికూరికే జ్వరాలు రావడం, ఊరుకు ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరగడం, డబ్బులన్నీ పోగొట్టుకొని ఇలాంటివి చేస్తూ ఉంటారు. అవి ఎంత తిరిగినా సరే అనారోగ్యం కూడా సెట్ అవుతుంది. అలాంటి రేఖలు కూడా మనం ముందే తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
అయితే దానికి కారణం కూడా మన చేతిలో ఉంటుంది, అరచేతిలో. ఇట్లా ఎవరికైతే ఈ ఎవరో ఆ ఏజ్ వచ్చినప్పుడు సిక్కు కావడము, అనారోగ్య సమస్యలు రావడం జరుగుతుంది. లే ఏజ్ లెక్కేస్తే పలానా సంవత్సరానికి యాక్సిడెంట్ కావడము, జ్వరం రావడము, సిక్కు కావడము, అనారోగ్య సమస్య రావడం, ఆపరేషన్ కావడము జరుగుతుందని మేము చెప్పేస్తాం. ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు ఆ టైంలో అసలు అనారోగ్యం అనేది రాదు, జ్వరం వచ్చిన సందర్భాలు తక్కువ అవుతుంది.
నమస్కారం, welcome to Nakshatra Jyotishyalayam YouTube channel. So మనతో పాటు మన గురువు గారు Vishnuvardhan Reddy గారు ఉన్నారు. సో ఆయనతో నాకు కొన్ని చాలా డౌట్స్ ఉన్నాయి ఈ ఆత్మల గురించి, నెగిటివ్ ఎనర్జీస్ గురించి. సో వాటితో పాటు మిగతా డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే గురువుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం మేడం. బాగున్నాను.
గురుగారు? మరి అనారోగ్యం అంటే చాలామంది ఊరికూరికే జ్వరాలు రావడం, ఊరుకు ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరగడం, డబ్బులన్నీ పోగొట్టుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అవి ఎంత తిరిగినా సరే అనారోగ్యం కూడా సెట్ అవుతుంది. అలాంటి రేఖలు కూడా మనం ముందే తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుందా?
కొందరేమో ఎప్పుడు సిక్కే కాదు, కొందరేమో రోజు హాస్పిటల్కే పోతుంటారు అయితే దానికి కారణం కూడా మన చేతిలో ఉంటుంది, అరచేతిలో.
పోతుంటారు.
దానికి ఏంది, జీవిత రేఖ చూసుకోవాలి. ఇట్లా దీనికి బుద్ధిరేఖ, హృదయరేఖ ఇవి ఉంటాయి. అదే తరచూ అనారోగ్య సమస్య రావడానికి కారణం ఏంటంటే ఈ జీవిత రేఖకు ఇలా యవ్వాలు ఉంటాయి. ఇలా యవ్వం గుర్తులు అంటే ఒడ్ల గింజలాగా ఇట్లా ఇట్లా యవ్వాలు ఉంటాయి. ఎవరికైతే ఈ యవ్వాలు ఉంటాయో ఆ ఏజ్ వచ్చినప్పుడు సిక్కు కావడము, అనారోగ్య సమస్యలు రావడం జరుగుతుంది మళ్ళీ మళ్ళీ. ఇక అలా కాకుండా కొందరికి ఏమవుతుంది, ఇట్లా గ్యా ఇట్లా గీతలు వస్తాయి. ఇట్లా గీతలు అంటే మధ్యలో కట్టు అడ్డ గీతలు వస్తాయి. ఇలా వస్తే కూడా ఏమవుతుందంటే వాళ్ళకు ఆ టైం వచ్చినప్పుడు, ఆ ఏజ్ వచ్చినప్పుడు ఇక్కడ జీరో నుంచి ఇక్కడ వంద సంవత్సరాలు చూసుకోవాలి. లే ఏజ్ లెక్కేస్తే పలానా సంవత్సరానికి యాక్సిడెంట్ కావడము, జ్వరం రావడము, సిక్కు కావడము, అనారోగ్య సమస్య రావడం, ఆపరేషన్ కావడము జరుగుతుందని మేము చెప్పేస్తాం. అయితే ఇలాంటి ఎవరికైనా ఈ జీవిత రేఖ మీద ఇట్లా యవ్వం గుర్తులు ఉంటే వాళ్ళకు మళ్ళీ మళ్ళీ అనారోగ్య సమస్య వస్తుంటుంది. ఇక ఇలా ఉండి కూడా ఎవరికైనా ఇంకొకటి ఇట్లా కుజరేఖ ఉంటుంది ఒకటి, దీన్ని రెండో జీవిత రేఖ అంటాము లేదా కుజరేఖ అంటాము. ఇలా ఎవరికైతే కుజరేఖ ఉంటుందో ఇలాంటి సమస్యలు ఉన్నా కానీ కొందరికి మనం చూస్తాం ఊర్లలో, ఏ నాకు జ్వరం వస్తుంది కానీ సాయంత్రం తక్కువైంది అంటాడు. అరే ఎట్లా తక్కువైంది అంటే నేను పెగ్గేసిన తక్కువైంది అంటే అంటే వాడు పెగ్గేసినందుకు కాదు, చేతిలో ఈ రెండో జీవిత రేఖ ఉంటుంది. ఈ జీవిత రేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు ఆ టైంలో అసలు అనారోగ్యం అనేది రాదు, జ్వరం వచ్చిన సాయంత్రకాలు తక్కువ అవుతుంది. ఇక కొందరికేమో ఇక్కడ చిన్నప్పుడు ఉండదు, మధ్యకి ఉంటుంది. కొందరికి ఇలా ఉంటుంది కట్లు కట్లు. అంటే ఈ టైంలో అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ ఈ ఏజ్ వచ్చే వరకు యాక్సిడెంట్లు ఉన్నా సమస్యలు ఉన్నా ఆ ఏజ్లో సమస్యలు రావు. ఇది బాడీ గార్డ్ లాగా కాపాడుతుంటుంది, అనారోగ్యం కానీయదు, దెబ్బలు దాకానీయదు. ఈ రేఖ అయితే ఎవరికైతే ఇట్లా బ్రాడ్ ఉండి యాక్సిడెంట్ అయిన టైంలో అయినా ఇట్లా ఈ రేఖ ఉంటుందో వానికి యాక్సిడెంట్ అయినా కానీ అనారోగ్యం అంటే దెబ్బలు దాకవు. కొందరు బైక్ మీద కింద పోతే బైక్ అంతా తుక్కు తుక్కు అవుతుంది. కారు నేను నా కళ్ళతో చూసిన ఒక దగ్గర కారు ఐదు పల్టీలు కొట్టింది. కొట్టినాక అందరు చనిపోయారు అనుకున్నారు. కారు ఉన్నాడు వాడు డోర్ తీసుకొని బయటకు లేచి కారు మటుకు పనికిరాదు, ఇనుప సామాన్కి అమ్ముకోవాలి కారును. వాళ్ళు వేసి వచ్చిన వానికి ఒక్క గీత కాలే, ఒక్క గీత లేదానికి. అంటే వానికి రేఖ ఉంటుంది, ఖచ్చితంగా ఈ రేఖ ఉంటుంది. భాగ్య ఇదేది రెండో జీవిత రేఖ, దీన్ని కుజరేఖ అంటాము, బాడీ గార్డ్ రేఖ అంటాం. ఇలాంటి రేఖ ఎవరికైనా శరీరం మన అరచేతిలో ఉంటుందో ఎక్కడున్నా సరే ఆ ఏజ్లో వాళ్ళకి ఇది సపోర్ట్ ఇస్తుంటుంది. ఈ జీవిత రేఖ అనేది సన్నగా ఉంటుంది, దారంలాగా దారంలాగా ఉంటుంది, అంటే బ్రాడ్గా ఉండదు. అంటే సన్నగా మనం ఇట్లా చూస్తే సన్న దారపురీలు సన్న దారం ఎలా ఉంటుందో అలా సన్నగా ఉంటుంది. ఇలా జీవిత రేఖ ఎవరికైతే సన్నగా దారంలాగా ఉంటుందో వాళ్ళకు రోజు అనారోగ్య సమస్యనే. చలి వస్తే చలి పెట్టింది అంటే ఎండగొడితే ఎండగొట్టింది అంటాడు, తుమ్మితే ముక్కుచ్చిపోయింది అంటాడు. అంటే ఆయనకి అంత డెలికేటు జీవితం ఉంటుంది, ప్రాణమేం పోదు అని ఎప్పుడు అనారోగ్య సమస్యతో బాధపడుతుంటాడు. ఏ కాలం వస్తే ఆ కాలం దగ్గర సమస్యలు వస్తాయి, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడుతుంటాడు. వానికిన ఈ భాగ్యరేఖ ఈ రెండో కుజరేఖ ఉంటే అయినా ఏమన్నా అది కానీ, లేకపోతే వాడు ఎప్పుడు ట్యాబ్లెట్లు వేసి ఉండాలి, రోజు మందులు మింగుతుంటాడు, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక కొందరికేమో ఈ ఈ జీవితరేఖ అనేది మందంగా ఉంటుంది, ఇట్లా బ్రాడ్గా ఇట్లా ఎక్కువ మందం ఉంటుంది. ఇది అవసరం లేదు, ఈ కుజరేఖ లేకుండానే ఇది ఈ జీవితరేఖ అనేది ఎక్కువ బ్రాడ్గా అంటే ఎక్కువ మందంగా ఉంటుంది. ఇక్కడ జీరో నుంచి హండ్రెడ్ ఇయర్స్ వరకు ఇట్లా మందంగానే ఉంటుంది. ఇలా ఎవరికైతే ఇలా బ్రాడ్గా మందంగా ఉంటుందో వానికి అసలు అనారోగ్యమే చేయదు, అనారోగ్యం వస్తే పోదు. రెండు రకాలు ఇవి, రాదు వస్తే పోదు. జ్వరం వస్తే ఒక రెండు నెలలు మూడు నెలలు ఉంటుంది వానికి జ్వరం, మామూలుగా ఉండదు జ్వరం, తగ్గదిగా. అసలు జ్వరమే రాదు సంవత్సరాలు సంవత్సరాలు. అంటే ఏమో నాకు అసలు జ్వరమే రాదు కానీ వస్తే ఈరోజు రా అంటాడు అప్పుడప్పుడు అంటుంటారు కొందరు వ్యక్తులు. వాళ్ళకు ఈ జీవిత రేఖ మందంగా ఉంటుంది. ఇక కొందరికి అక్కడక్కడ ఇట్లా కట్లు కట్లు ఉంటుంది, ఈడ కొద్దిగా సన్నగా ఉంటుంది, ఇట్లా సన్నగా ఉంటుంది. అంటే ఇట్లా ఒక దగ్గర మందంగా ఒక దగ్గర సన్నగా ఇట్లా కట్లు కట్లు ఉండి ఇట్లా జీవిత రేఖ ఉంటుంది. అయితే ఇక్కడనేమో బాగా ఉంటాడు ఆరోగ్యంగా, ఇక్కడ వచ్చే వరకు సిక్ అవుతాడు, మళ్ళీ ఇక్కడ బాగుంటే ఇక్కడ వచ్చే సిక్ అవుతాడు. ఇట్లా అంటే జీవితం ఈ ఎక్కువ శాతం వీళ్ళకు అనారోగ్య సమస్యలు వచ్చేటోళ్ళకు ఇలాంటి రేఖలు ఉన్న మూలంగా అనారోగ్యం వస్తుంటుంది. దానికి ఏంది, ఈ రేఖ ఉన్నోడు అదృష్టవంతుడు. ఇలాంటి రేఖ వెయ్యిలో ఒకరికి ఉంటుంది. ఏది ఈ కుజరేఖ. కుజరేఖ ఉన్నోనికి ఎలాంటి అనారోగ్యం చేయదు, ఎలాంటి యాక్సిడెంట్ కాదు, అసలు ఆ లైఫ్లోనే సమస్యనే ఉండదు. వీడు హండ్రెడ్ పర్సెంట్ వంద సంవత్సరాలు బతుకుతాడు.
అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా వందేళ్ళు జీవితం హాయిగా గడుపుతాడు. అసలు వానికి ఏది షుగరు, బీపీ, మెంటల్ టెన్షన్ ఎలాంటి రోగాలు రావు. అరే ఏంద్రా మీకు ఏ రోగం లేదనుకుంటారు అందరు. కొందరు ముసలిగా కూడా తన పని తాను చేసుకుంటుంటారు. వాళ్ళకి రెండో జీవిత రేఖ ఉంటుంది, దీని కుజరేఖ అంటాము, బాడీ గార్డ్ రేఖ అంటాము. ఇలాంటి రేఖ ఉన్నోళ్ళు జీవితము వంద సంవత్సరాలు ఏమో వంద ఇరవై ఏళ్ళు పరిపూర్ణంగా ఆయుష్ ఉండి బతుకుతారు. ఇలాంటి రేఖ ఈ రేఖల బట్టి కూడా మన యొక్క అనారోగ్య సమస్యలు మన అరచేతిలో నిర్ణయించబడి ఉంటాయి.